వాస్తవానికి ఈ కార్యక్రమం నిన్న ప్రారంభమైంది రాష్ట్ర వ్యాప్తంగా, మన జిల్లాలో కూడా ప్రారంభమైంది. ప్రతి గ్రామంలో కూడా జరిగినటువంటి పొరపాట్లను సరిచేస్తామని చెప్పి ఒక హామీ పోయిన సంవత్సరం క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో చెప్పడం జరిగింది. ఆ హామీ ఇచ్చి ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేయాలి, వాళ్ళ హక్కు వాళ్ళ భూమి వాళ్ళది అని చెప్పి చెప్పడానికి ఒక ప్రయత్నం చేశాం. కొంతమంది నమ్మారు, కొంతమంది నమ్మలేదు. ఎన్నికలు అయిపోయాయి, మేము అధికారంలోకి వచ్చాం మీ అందరి ఆశీర్వచనంతో. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చాక మొట్టమొదట మేము తీసుకున్న నిర్ణయం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, అంటే భూ యాజమాన్యపు హక్కుల్ని కాలరాచినటువంటి గత ప్రభుత్వం గురించి ఎన్నికల్లో మేము ప్రమాణం చేశాం. మేము అధికారంలోకి వస్తే ఆ చట్టాన్నే మార్పు చేస్తాం, నిలుపుదల చేస్తాం, ఎవరి భూమి మీద వాళ్ళకి హక్కు కల్పించే ప్రయత్నం చేస్తామని చెప్పి ఆనాడు ఎన్నికల్లో ఇచ్చిన హామీకి కట్టుబడి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని మేము అధికారంలోకి వచ్చిన మొదటి సమావేశంలోనే దాన్ని రద్దు చేసి మీ ఆస్తులకి భద్రత, మీ ఆస్తుల మీద హక్కు, యాజమాన్యపు బాధ్యతలు మీవే అని చెప్పి మీకు అప్పచెప్పడం జరిగింది. ఇది మొట్టమొదటిగా Telugu Desam party, Bharatiya Janata party, Janasena party కూటమి నాయకత్వంలో ఇచ్చిన హామీని నెరవేర్చుకున్నటువంటి కార్యక్రమం. అందులో భాగమే ఈరోజు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడం. ఒక నెల లోపల ఈ రాష్ట్రంలో ఎంత విధ్వంసం జరిగింది అని అంటే, రైతుల యొక్క భూములకి రైతులకి హక్కు లేకుండా యాజమాన్యపు హక్కుల్ని తొలగించేసి ఆ కొత్త పాసు పుస్తకాలను తయారు చేశామని చెప్పి కొత్త పాసు పుస్తకాల మీద అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి తన ఫోటో వేసుకుని ఈ ఆస్తులకన్నిటికీ నేనే యజమాని అన్న విధంగా పాసు పుస్తకాలు ఇవ్వడం జరిగింది. ఆ పాసు పుస్తకాలు విలువ ఉందా అంటే ఆ పాసు పుస్తకాలకి ఎక్కడ కూడా విలువ లేదు. ఎందుకంటే అది ప్రభుత్వ పాసు పుస్తకం కింద ఎక్కడ గుర్తింపు లేదు. దాని మీద ఏదో ఆయన సొంత పాంప్లెట్టో లేకుంటే ఒక పార్టీ కార్యక్రమంలో ఇచ్చేటువంటి పుస్తకమో ఆయన ప్రణాళికో ఇచ్చినట్టు ఉందే తప్ప అది వాస్తవం కాదు. నేను ఆ వివరాలు కూడా మీకు చూపించి వివరించి చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా చేసినటువంటి రైతు ద్రోహం గత ప్రభుత్వంలో జరిగింది. రైతులకి వాళ్ళ భూముల మీద వాళ్ళకి యాజమాన్యపు హక్కు లేకుండా తొలగించే కార్యక్రమం ఎంత విధ్వంసం అంటే ఒక నెల రోజుల్లో, 3 నెలల్లో ఎన్నికలు వస్తున్నాయి. 3 నెలల్లో ఎన్నికలు వస్తుంటే ఎన్నికలకు ముందే మాకు కూడా తెలిసింది ఈ చట్టం మార్చి కొత్త పుస్తకాలు ఇస్తున్నారు. అట్లా ఎంతమందికి ఇచ్చారని అంటే ఒక్క నెలలో 23 లక్షల రైతు కుటుంబాలకి పాస్ పుస్తకాలు మార్చేశారు, ఆస్తి హక్కును మార్చేశారు. ఇంకొక 12 లక్షల మందికి ఇవ్వడానికి తయారు చేశారు. అప్పుడు రాజకీయ పార్టీలుగా మనకి తెలిస్తే మనం దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చాక ఆ 12 లక్షలు మార్చడం, ఇవ్వడం ఆపినారు. అంటే దాదాపు 35 లక్షల రైతు కుటుంబాలకి ఆస్తి హక్కు పత్రాలని వాళ్ళ ఫోటోలు వేసుకొని ప్రభుత్వ పాస్ పుస్తకాలని రద్దు చేశారు. పెట్టినటువంటి ఈ రైతు వారి పాస్ పుస్తకాలు ఇవ్వడం డిసెంబర్ 31 వరకు సమయం పెట్టాం. ఇప్పుడు కూడా పాస్ పుస్తకాలు మీకు వచ్చేటప్పుడు ఏమైనా కొంచెం అందులో మీకు అనుమానం ఉంటే, తేడా ఉంటే, అయ్యా నా ఆధార్ కార్డు నెంబర్ తేడా పడింది, లేకుంటే నా ఫోన్ నెంబర్ తేడా పడింది, నా కులం తేడా పడిందని మీరు ఇప్పుడు చెప్పినా కొత్త పాస్బుక్ మళ్ళీ మార్చి వెంటనే ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. ఇది ఇవాళ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి, ఇది ఈ ప్రభుత్వం యొక్క నిబద్ధత, నిజాయితీ. ఏ రైతు నష్టపోకూడదు, ఏ రైతు కుటుంబం ఇది నాది, నేను మోసపోయాను ప్రభుత్వ అధికారుల వల్ల, ప్రభుత్వ ప్రజాప్రతినిధుల వల్ల, ప్రభుత్వ విధానాల వల్ల అని అనుకోకూడదని చెప్పి ఈ వెసులుబాటు ఇవ్వడం జరిగిందని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. ఈ దొంగ పుస్తకంతో మళ్ళీ 5 సంవత్సరాలు మిమ్మల్ని మోసం చేయడానికి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దుర్మార్గపు ఆలోచన ఇవాళ అడ్డుకట్టేసి అసలు మీరు మేల్కొన్నారు. మిమ్మల్ని అభినందించాలి. మేము వాస్తవం అని చెప్తే నమ్మారు మమ్మల్ని, నిజమే చెప్పారు ఈయన, ఇది ఇలా ఉంది అని చెప్పి మమ్మల్ని నమ్మి మమ్మల్ని ప్రభుత్వంలోకి తీసుకొస్తే ఇవాళ మేమిచ్చే పాస్ పుస్తకం మీద రిజర్వ్ బ్యాంక్ ఇచ్చేటువంటి నోట్లపైన ఏదైతే సెక్యూరిటీ లైన్ ఉందో ఆ సెక్యూరిటీ ట్యాగ్ని దీనిలో కూడా, ఆ సెక్యూరిటీ థ్రెడ్ దీంట్లో కూడా ఉంది. ఇది ప్రభుత్వం యొక్క పరిపాలన. అందుకే దీనికి విలువైనటువంటి పాస్ పుస్తకం అంటున్నాం. అక్కడ ఆ రూపాయికి ఎంత విలువ ఉందో ఇక్కడ ఈ పాస్ పుస్తకానికి అంత విలువ ఉంది. ఇది ప్రభుత్వ పరిపాలన. దీంట్లో ఏ పేజీ అయినా తీసి చూడండి, అటువంటి సెక్యూరిటీ ట్యాగ్ ఉందేమో చూడండి ఒకసారి.
నేను చూశాను, మళ్ళీ మీరు చూస్తే బాగుంటుందని చూపిస్తున్నాను. పదే పదే ఈ పుస్తకం చూడాలని అసహ్యంగా ఉంది నాకు. ఎక్కడ ఆ సెక్యూరిటీ ట్యాగ్ లేదు దీంట్లో. అంటే ఇది ఒక దొంగ నోటుతో సమానమైనటువంటి రైతుల్ని మోసం చేసిన పాస్ పుస్తకం. ఇంత దుర్మార్గమైనటువంటి ఆలోచన చేసి 650 కోట్ల రూపాయలు రాళ్ల మీద దారబోశారు. 35 లక్షల పాస్ పుస్తకాలు తయారు చేయడానికి 35 కోట్లు తగలబెట్టారు. ఇంకా 65 లక్షల పాస్ పుస్తకాలు చేయడానికి రెడీగా ఉన్నారు. ప్రభుత్వం మారుకుంటే అవి కూడా వచ్చిండే. అన్ని డూప్లికేట్లే, అన్ని దొంగ నోట్లే, దొంగ పాస్ పుస్తకాలు. ఎవరిని మోసం చేయాలని ఈ రాష్ట్ర రైతాంగం ఇవాళ పచ్చగా వాళ్ళ పొలాల్లో పంటలు పండించుకొని కుటుంబాలను పోషించుకుంటూ, బిడ్డల్ని చదివించుకుంటూ, బిడ్డల యొక్క భవిష్యత్తుకి నేను రైతునే చెప్పుకొని గుండె మీద చేసుకునేటువంటి రైతుని నువ్వు మోసం చేయడానికి ప్రయత్నం చేసేవే, ఇది ఏమాత్రం క్షమించరానటువంటి విషయం. ఇప్పటికే అసలు ఆ ప్రభుత్వాన్ని మీరు ఓడించి ఒక కార్యక్రమం చేస్తే కేసులు పెట్టున్నాయి. ఆ కేసులు రుజువైతే జైళ్లలో యావజ్జీవ కారాగారంలో పెట్టాల్సినటువంటి వ్యక్తులు వారు. ఇలాంటి దుర్మార్గమైన పరిపాలన ఇచ్చి మోసం చేసే ప్రయత్నం చేశారు. పైనే అనుకున్నాను నేను, ఇప్పుడు చూస్తే ఇక్కడ ప్రభుత్వ రాజముద్ర ఉండాల్సిన దగ్గర కూడా ఆయన ఫోటోనే. ఈ కాగితం మీద ఎక్కడ కూడా ప్రభుత్వ రాజముద్ర లేదు. ఇది ఎక్కడో మన వెంకటరామ అనుకోలో తెల్ల కాగితం కొని ముద్ర వేసుకొని వచ్చినట్టుంది. చూడండి, ఎక్కడైనా ప్రింటింగ్ ప్రెస్లో మింట్లో ప్రింట్ అయినటువంటి పేపరే కాదు. మామూలుగా మన పుస్తకాల అంగళ్ళల్లో పేపర్లలో ముద్రేసి అవి తీసుకొచ్చి మీకు పంచారు. ప్రతి దానిలో కూడా ఆయన ఫోటో. అంటే ఈ భూమికి హక్కు ఎవరు, యజమాని ఎవరు? హనుమసముద్రంపేట హసనాపురం, పట్టదారు నేము బాతూరు పురుషోత్తం, బత్తూరు పురుషోత్తం. ఈయన ఏం చేయాలి ఇప్పుడు? చూడండి, ఈ కాగితం మీద ఆయన బొమ్మే, ఈ కాగితం మీద బొమ్మే, తెల్ల కాగితం మీద ముద్ర. దీన్ని ఎక్కడైనా ప్రింట్ వేసుకోవచ్చు, మన ఆత్మకూరులో కూడా కొట్టుకోవచ్చు. ఇది తీసేసి నా బొమ్మ కూడా వేసేసి ఇచ్చేయచ్చు మీకు. అది కాదు కదా, ఇదే ప్రభుత్వ పనితీరు, ఇదే పరిపాలన. 5 సంవత్సరాలు నేను నిన్ను నమ్మి నీకు అధికారం ఇస్తే ఇంత దగా చేసి చట్టాలను మార్చి ప్రభుత్వం ప్రజల యొక్క ఆస్తులు దోచుకోవడానికి తయారైనటువంటి వ్యక్తులు పరిపాలన చేసిన 5 సంవత్సరాల కాలం నష్టపోయాం మనం.
అన్ని విధాలా నష్టపోయినటువంటి ప్రజలకు తోడుగా నిలబడ్డది ఇవాళ ఎన్డీఏ కూటమి పాలన. అందుకనే ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఇవాళ పక్క పాస్ పుస్తకాలతో మీ భూమి మీ హక్కు, ప్రభుత్వ రాజముద్రతో పట్టదారు పాస్ పుస్తకం అని చెప్పి ఇవాళ మీకు పంపిణీ చేస్తున్నది ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. ఇది పనితీరు. ఈ పుస్తకం ఒకవేళ మీ దగ్గర ఇంట్లో పెట్టి బ్యాంకుకి వెళ్ళినా మీ ఫోన్లో ఈ యొక్క క్యూఆర్ కోడ్ కానీ రికార్డ్ చేసుకుంటే అది చూపించినా విలువే ఇవాళ. దీనికి మీ దగ్గర ఎవరి దగ్గరైనా రూపాయి నోటు ఉందా? 100 రూపాయల నోటు కానీ ఏమన్నా 100 ఉందా? 500 ఉందా? చూడండి, దాని మీద ఈ రకమైనటువంటి సెక్యూరిటీ లైన్ ఉంటుంది. ఇది రిజర్వ్ బ్యాంక్లో ప్రతి నోటు మీద చూడండి, రిజర్వ్ బ్యాంక్ నుంచి వచ్చినటువంటి 500 రూపాయల కాగితం. ఈ 500 రూపాయల నోటుకి విలువ ఉందంటే దీని మీద ఉన్నటువంటి ఈ లైన్ ఇది రిజర్వ్ బ్యాంక్ నుంచి వచ్చిందని లెక్క. ఇది కానీ లేదనుకోండి, ఇది కూడా దొంగ నోటే. సరే, అది కూడా.